నమస్తే, నేను మీ సతీష్. కూటమి ప్రభుత్వం జగన్నామ స్మరణ తప్పితే పరిపాలన పైన ఎక్కడా దృష్టి సారించడం లేదు. ఇప్పటికీ కేబినెట్ సమావేశాల్లో జగన్మోహన్ రెడ్డి పేరు తలవందే ఏ ఒక్క సమావేశం కూడా సాగించినటువంటి వైనం, వారి పరిపాలన ఎంత పేలవంగా ఉందో చాలా అద్దం పట్టినట్లుగా చూపిస్తూ ఉంది అన్నటువంటి విమర్శలు కూడా జగన్మోహన్ రెడ్డి మీడియా సంస్థ అయినటువంటి సాక్షి చేస్తున్నటువంటి ఒక ప్రచారం. మరి ఏమిటి క్యాబినెట్లో జగన్నామ స్మరణ అంటూ ఈ రకమైనటువంటి ప్రచారం చేయడాన్ని ఎలా చూడాలి అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు Sr Journalist డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, కూటమి ప్రభుత్వానికి పరిపాలన చేతగావటం లేదు. గత జగన్మోహన్ రెడ్డి పాలన చూసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయలేకపోతున్నామే అనేటువంటి ఒక ఆక్రోశం, ఆ అక్కసుతోటి క్యాబినెట్ సమావేశాల్లో ఇప్పటికి పదహారు క్యాబినెట్ సమావేశాలు జరిగితే ప్రతి సమావేశంలో కూడా జగన్నామ స్మరణే చేస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి పైన తప్పుడు ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఈ రోజున జేభూతం పేరుతోటి పారిశ్రామికవేత్తలు ఆంధ్రప్రదేశ్కి రావడానికి భయపడిపోతున్నారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పైన ప్రస్తావన ఒకసారి, అలాగే వివేకానంద రెడ్డి హత్య కేసులో రంగన్న మృతి, దీన్ని చాలా సీరియస్గా పరిగణించాలి అని చెప్పి రాజ్యాంగ ఉల్లంఘన చేస్తున్నారు. సుప్రీంకోర్టులో కేసు విచారణలో ఉండగా కూడా దానిపైన క్యాబినెట్లో చర్చించడం ఏమిటి? అసలు ప్రతి క్యాబినెట్లో జగన్నామ స్మరణ చేయడం గత ప్రభుత్వం అనడం తప్పితే వీళ్ళు చేస్తున్నది ఏమీ లేదు, ఏం చేయాలి అనే చర్చలు ఉండటం లేదు అనేటువంటి ఒక చర్చ సాక్షి మీడియాలో పెద్ద ఎత్తున జోరుగా చేస్తూ ఉన్నారు. ఎలా చూడాలి సార్ ఇలాంటి చర్చల్ని,
అంటే ఒక కథ ఏదన్నా చదివితే దాంట్లో హీరో ఉంటాడు, విలన్ ఉంటాడు. అంటే విలన్ లేకుండా ఒట్టి హీరోతోనే కథ రాయమంటారా? ఒక చర్చ జరిగితే అందులో మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. అంటే చెడు గురించి చర్చించకుండా మంచే మాట్లాడమంటారా? ఇప్పుడు వీళ్ళు అంటున్నది నాకు అర్థం కావట్లా. పదహారు క్యాబినెట్లు జరిగాయి, పదహారు క్యాబినెట్లలో జగన్ గురించే అంటే ఇప్పుడు పదమూడు వేల గ్రామ సభలు జరిగాయి, వాటిల్లో కూడా జగన్ గురించేనా? లేదు, నలభై ఎనిమిది వేల స్కూల్స్లో పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ మీటింగ్లు జరిగాయి, జగన్ నామస్మరణేనా? లేదు, కలెక్టర్ సమావేశాలు జరిగాయి, కలెక్టర్ కలెక్టర్ల సమీక్షలు, ఆ కలెక్టర్ల సదస్సుల్లో కూడా జగన్ నామస్మరణేనా?
సదస్సులు?
మీరు కంపేర్ చేసుకోవాల్సింది, మీరు మాట్లాడాల్సింది గతంలో క్యాబినెట్ భేటీలు ఎలా జరిగాయా? ఎందుకని నువ్వు క్యాబినెట్ భేటీలు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి జరపలేదు? గతంలో కలెక్టర్ సదస్సులు నువ్వు జరిపావా? ఎందుకని కలెక్టర్ సదస్సులు ప్రతి రెండు నెలలకు ఒకసారి ఎందుకు జరపలేదు? ఇప్పుడు నువ్వెందుకు గ్రామ సభలు పెట్టలేదు? పవన్ కళ్యాణ్ పద్నాలుగు వేల గ్రామ సభలు పెట్టాడు. నువ్వెందుకు స్కూల్స్లో పేరెంట్ టీచర్స్ అసోసియేషన్ మీటింగ్లు పెట్టలేదు? నలభై ఎనిమిది వేల స్కూల్స్లో లోకేష్ పెట్టాడు.
ఇవాళ ప్రజలకు జవాబుదారీగా ఈ ప్రభుత్వం, జనానికి దూరమైన నీ ప్రభుత్వం, వీటి మీద కదా చర్చించాల్సింది. ఇప్పుడు పదహారు క్యాబినెట్లలో జరిగిన చర్చ జగన్ మీదే కాదు, మంచి గురించి కూడా చర్చ జరిగింది. ప్రతి క్యాబినెట్లో జరిగేటటువంటి అజెండా ఏమని ఉంటుంది? భూ కేటాయింపులు ఉంటాయి, ఏ పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడిదారులు ఎవరిక్కడ పెట్టుబడులు పెట్టడానికి ముందుకు వచ్చారు, వాళ్ళకి ఇస్తున్న భూములు, ప్రధానమంత్రి పర్యటనలు, ప్రధాని శంకుస్థాపనలు, లేకపోతే ముఖ్యమంత్రి పర్యటనలు, ఉప ముఖ్యమంత్రి, వీటన్నిటి గురించి చర్చ ఉంటుందన్నమాట. ప్రతి మంత్రిత్వ శాఖ ఆ శాఖలో ఆ నెల పనితీరు, ఆ పదిహేను రోజులకి వాళ్ళు సాధించిన విజయాలు. ఇప్పుడు ప్రధానమంత్రి వచ్చాడు మొన్న విశాఖపట్నానికి, రెండు లక్షల కోట్ల విలువైన పనులకు ఆయన శంకుస్థాపన చేశాడు, భూమి పూజలు చేశాడు. ఎన్టీపీసీ లక్షన్నర కోట్లతో గ్రీన్ హైడ్రోజన్ అక్కడ ప్లాంట్స్, మీరు ఎందుకని చేయలేకపోయారు? మీ క్యాబినెట్ ప్రధానమంత్రిని ఎందుకు తీసుకురాలేకపోయింది? ఎందుకు మరి మీరు గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్లకు ఆయనతో శంకుస్థాపన చేయించుకోలేకపోయారు? రేపు మళ్ళా వస్తున్నాడంట, రేపు ఈ నెలాఖరుకో ఎప్పుడో పదిహేనో తారీఖు ఏదో అన్నారు, ఇంకా షెడ్యూల్ ఫిక్స్ అయినట్లేదు. లక్ష కోట్ల వర్కులకి శంకుస్థాపన అమరావతిలో. అంటే పది నెలల్లో ప్రధానమంత్రిని రెండుసార్లు తీసుకొచ్చింది ఈ ప్రభుత్వం, తీసుకొస్తాను. నువ్వెందుకని మరి చేయలేకపోయావు? ఫస్ట్ బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఫస్ట్ బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి అరవై వేల కోట్లు ఇచ్చారు. ఇరవై ఒక్క మంది ఎంపీలతో ఈ ప్రభుత్వం మరి అన్ని వేల కోట్లు తెస్తే నువ్వెందుకని ముప్పై మూడు మంది ఎంపీలు ఉన్నా తేలేకపోయావు? ఇప్పుడు ఈ క్యాబినెట్ భేటీలోనే కదా కేంద్రానికి ప్రాజెక్టులు పంపుతోంది, నిధులు రాబడుతోంది. పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇచ్చింది కేంద్రం క్యాబినెట్ భేటీలో సమావేశంలో అజెండా. నీ క్యాబినెట్ మరి ఎందుకంత ఎలా? ఇప్పుడు స్టీల్ ప్లాంట్కి వాళ్ళు పదమూడు వేల ఐదు వందల కోట్లు తెచ్చారు. చంద్రబాబు స్టీల్ ప్లాంట్కి, విశాఖ స్టీల్ ప్లాంట్కి పదమూడు వేల ఐదు వందల కోట్లు తెచ్చి ప్రైవేటీకరణ అడ్డుకున్నారు. క్యాబినెట్లో చర్చ, కేంద్రం ఆమోదం. నీ క్యాబినెట్ ఎందుకు చర్చించలేదు? మరి నీ క్యాబినెట్ కేంద్రంతో ఎందుకని ఆమోదం తెచ్చుకోలేదు? ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి ముప్పై ఒక్క మంది ఎంపీలుండి రూపాయి తెచ్చాడు ఆ విశాఖ స్టీల్ ప్లాంట్కి? తేకపోగా అమ్మేస్తున్నారు అమ్మేస్తున్నారు. వాళ్ళు పదమూడు వందల రోజులుగా వాళ్ళ ఆందోళన. ఎవరు? స్టీల్ ప్లాంట్ కార్మికులు.
విశాఖ ఎయిర్పోర్ట్లో నువ్వు సీఎంగా జగన్ దిగితే మీరు ఒకసారి శిబిరానికి రండి, అక్కడ సమ్మె చేస్తున్నారంటే స్టీల్ ప్లాంటా అది ఎక్కడా అన్నాడు. అంటే జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబుకి కంపారిజన్. ఇప్పుడు వీళ్ళు అంటోంది ఏంటి, పదహారు క్యాబినెట్లలో జగన్ గురించి చర్చ అంటే, ఇందాక నేను అన్నది అదే, విలన్ గురించి చర్చించకుండా హీరో ఇమేజ్ ఎక్కడ పెరుగుద్ది? ఇప్పుడు నువ్వు చేసిన నష్టం అలాంటిది, నీ గురించి చర్చించకుండా ఎలా ఉంటారు? నువ్వు పథకాలన్నీ ఆపేశావు, ఈ స్కీమ్ జగన్ ఆపేశాడు కాబట్టి దీన్ని మళ్ళీ పెడదాం, తప్పేముంది అందులో? కేంద్ర ప్రభుత్వ ప్రాయోజిత పథకాలు డెబ్భై ఎనిమిది పథకాలు ఎగ్గొట్టాడు, తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు నష్టం చేశాడు. వీళ్ళు ఏం చేశారు, ఆ డెబ్భై ఎనిమిది స్కీములు మళ్ళీ ఓపెన్ చేశారు. ఇతను పెండింగ్ పెట్టిన తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు కేంద్రానికి కట్టారు, నిధులు తీసుకొచ్చారు. ఇప్పుడు ఇక్కడ నువ్వేం చర్చించమంటావు అంటే డెబ్బై ఎనిమిది స్కీములకి కట్టింది చర్చించండి, మీరిచ్చిన తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు చర్చించండి, కేంద్రం ఇచ్చిన పంతొమ్మిది వేల కోట్లు చర్చించండి, మేము మూసేసిన డెబ్బై ఎనిమిది అని చెప్పబాకుండా. ఇప్పుడు నువ్వు అన్నా క్యాంటీన్లు మూసేసావు, వాళ్ళు తెరిచారు, పలానా వంద క్యాంటీన్లు తెరిచాము, అతను మూసేశాడు అన్నారు. నువ్వనేదేంటి, తెరిచామని చెప్పండి, మేము మూసామని చెప్పబాకండి అంటావా? వీళ్ళు వీళ్ళ చర్చ నాకు అర్థం కావటం లేదు. ఒకటి, క్యాబినెట్లో ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ క్రమం తప్పకుండా గతానికి భిన్నంగా ప్రతి పదిహేను రోజులకు ఒకసారి సమావేశమవుతుంది. నువ్వు అసలు బయటికే రావాయే. నువ్వు సెక్రటేరియట్కి వెళ్ళాలంటే ఇంటికి ప్రతి ఇంటికి ఇద్దరు పోలీసులు ఉండాలి, మొత్తం రోడ్డంతా వలకట్టాలి, రాళ్ళు వేయకుండా నీ మీద వెళ్తావు, మళ్ళీ నువ్వు వెళ్ళే మార్గంలో చెట్లన్నీ నరికేయాలి. ఇది కదా నీ హయాంలో ప్రహసనం.
అంటే ఆ వెళ్ళే పని కూడా లేకుండా ఇంట్లోనే సెట్ వేయించుకున్నారు.
ఇంట్లోనే ఏది క్యాబినెట్ కూడా ఇంట్లోనే పెట్టుకున్నాడు, సెటిల్మెంట్లన్నీ ఇంట్లోనేగా. అతను క్యాబినెట్ మళ్ళీ సెక్రటేరియట్లో పెడితే, సెక్రటేరియట్కి తను రోజు వెళ్తే అక్కడ సెటిల్మెంట్లు చేయటం కుదరదు కాబట్టి ఇంట్లో సెటిల్మెంట్ల కోసం, కిడ్నాపుల కోసం, మర్డర్ల కోసం అతను ఇల్లే క్యాబినెట్ చేసుకున్నాడు, అతను ఇల్లే సెక్రటేరియట్ చేసుకున్నాడు. వీళ్ళందరినీ ఇంటికి రమ్మన్నాడు, పోలీసు వాళ్ళని, ఐఏఎస్ఎల్ని, పలానా దాన్ని కిడ్నాప్ చేసి ముంబై నుంచి తీసుకురండి, మీరు ముగ్గురు ఐపీఎస్లు పోండి. ఏమయ్యారు ఐపీఎస్లు? ఇప్పుడు సస్పెండ్ అయ్యారు. ఐదుగురు ఐపీఎస్లు సస్పెండ్ అయ్యారు జగన్ వల్ల, జగన్ చేసినటువంటి కిడ్నాప్ల వల్ల, హత్యలు లేకపోతే వీటి వల్ల. అరే నువ్వేమంటావు, కాదంబరి జత్వాని కిడ్నాప్ గురించి మాట్లాడదంటావా?
రఘురామకృష్ణరాజుని చిత్రహింసలు పెట్టడం గురించి మాట్లాడద్దంటావా? నీ గురించి మాట్లాడకుండా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో విధ్వంసం లేదు కదా. విధ్వంసం సరిదిద్దాలంటే గుర్తొచ్చేది ఎవరు? జగన్మోహన్ రెడ్డి. ఇట్లాంటి పాలకుడు ఇక భవిష్యత్తులో రాకూడదురా భగవంతుడా అనేది ఇవాళ జగన్ యొక్క ఇవాళ అతని ముద్ర. దాన్ని చెరిపేస్తున్నారు. మళ్ళా పునరుత్థానం, మళ్ళా పునరుత్తేజం, పునాదుల నుంచే నిర్మాణం మళ్ళా ప్రారంభమైంది. ఇవాళ అమరావతి కళకళలాడుతుంది, ధరలు పెరిగాయి. నువ్వున్నప్పుడు అమరావతి రియల్ ఎస్టేట్ డామ్, అందరూ వచ్చి హైదరాబాద్లో కొనుక్కున్నారు. ఇప్పుడు హైదరాబాద్కి ధీటుగా ఇక్కడ ధరలు పెరిగాయి. పారిశ్రామికవేత్తలందరూ వస్తున్నారు. బిల్ గేట్స్తో మీటింగ్. నువ్వెందుకని బిల్ గేట్స్తో మీటింగ్ పెట్టలేకపోయావు? నువ్వు పెట్టావు మీటింగు, దావోస్ వెళ్ళావు, ఏం చేశావు? అదానీతో కలిసావు. పదిహేడు వందల యాభై కోట్లు అమెరికా గురించి గుర్తొచ్చింది. అమెరికాలో నీకు లంచం ఇవ్వటం కోసం అక్కడ బ్యాంకుల దగ్గర అప్పు తెచ్చారని, అది అదానీ మీద మచ్చ, అమెరికా మీద మచ్చ. అంటే జగన్ అవినీతి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా దీనిపైన డిబేట్ జరుగుతుంటే, ఏ అమెరికాలో చేస్తే చేస్తారు డిబేట్ మా మీద, మీరు మాత్రం చేయొద్దంటారా? క్యాబినెట్లో చేయొద్దంటారా? నువ్వు పోయి దావోస్లో శరత్ చంద్రారెడ్డిని కలిసావు. సీన్ కట్ చేస్తే అప్పుడు దాకా బాగున్న అరవిందో దెబ్బకి డమాల్, తీహార్ జైల్లో పడ్డాడు. ఢిల్లీ లిక్కర్ స్కామ్. అంటే అరవిందోకి గతంలో ఉన్నంత పేరు ప్రతిష్ట నీ వల్ల పోయింది. విజయసాయిరెడ్డితో ఎప్పుడైతే వియ్యం పొందారో అప్పుడే వాళ్ళ పతనం ప్రారంభమైంది. అంటే జగన్మోహన్ రెడ్డి అంటే అతనొక విధ్వంసం, అతనొక శాపం. ఇవాళ ఆ శాప విముక్తి కలిగింది, కలిగించారు ప్రజలే. ఇవాళ ఆంధ్రప్రదేశ్ మరి బ్రహ్మాండంగా నీకు ప్రగతి బాట పట్టింది. స్వర్ణాంధ్రప్రదేశ్ దిశగా వాళ్ళు అడుగులేస్తున్నప్పుడు వీళ్ళెందుకు ఇట్లా గింజుకుంటున్నారో అర్థం కావట్లేదు. ఈ గింజుకోవటం ఏంటి? మా గురించి మాట్లాడబాకండి, మా గురించి మాట్లాడబాకండి అంటే నీ గురించి మాట్లాడకుండా, నువ్వు చేసిన నష్టం గురించి ప్రజలకి చెప్పకుండా వాళ్ళు చేసిన మంచి ఎలా మరి ప్రజల్లోకి వెళ్ళొద్ది?